Hello friends, welcome back to our channel. భారతదేశంలో శివభక్తులకు అనేక శివాలయాలు ఉన్నాయి. సాధారణంగా ప్రతి శివాలయంలో నందీశ్వరునికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆలయం గుడి ముందు నంది విగ్రహాన్ని ఏర్పాటు చేసి పూజలు చేస్తారు. ఇటువంటి నంది విగ్రహాలకు సంబంధించిన రహస్యాలు మన భారతదేశంలో అనేకం ఉన్నాయి. అటువంటిదే మనం ఇంకొక విశిష్టమైన నంది విగ్రహం గురించి తెలుసుకుందాం. అటువంటిదే మనం ఇంకొక విశిష్టమైన కాలభైరవ ఆలయం రహస్యాన్ని గురించి తెలుసుకుందాం. రామగిరి గ్రామంలో రెండు ప్రధాన ఆలయాలు ఉన్నాయి. ఒకటి కొండపైన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, మరొకటి కొండ దిగువన ఉంది. కొండపైన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం 1969లో నిర్మించిన కొత్త దేవాలయం. కొండ దిగువన ఉన్న బాలీశ్వర స్వామి దేవాలయం. దీనికి సంబంధించిన అనేక పురాణ గాథలు ఉన్నాయి. ఇక్కడ ప్రధానమూర్తి శ్రీ కాలభైరవ. దీనిని సంతాన ప్రాప్తి భైరవ అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీరాముడు తమిళనాడులోని దక్షిణ భాగంలో ఉన్న రామేశ్వరంలో శివునికి పూజ చేయాలని కోరుకున్నాడు. పూజ చేయడానికి అతనికి శివలింగం అవసరం కాబట్టి అతను భారతదేశంలోని ఉత్తర భాగంలో ఉన్న కాశీ నుండి శివలింగ విగ్రహాన్ని తీసుకురావాలని హనుమంతుడిని ఆదేశించాడు. హనుమంతుడు కాశీ నుండి రామగిరి మీదుగా తిరిగి వస్తున్నప్పుడు భైరవుడు తన శక్తిని ఉపయోగించి హనుమంతుడికి చెమటలు పట్టించి అలసిపోయాడు. హనుమంతుడు నీరు కావాలని కోరుకున్నాడు. ప్రదేశంలో ఒక చెరువును చూశాడు. నీరు త్రాగిన తరువాత విగ్రహాన్ని సేకరించడానికి అదే ప్రదేశానికి తిరిగి వచ్చాడు. శివలింగం ఇప్పటికే నేలపై ప్రతిష్ఠించబడిందని అతను గమనించాడు. అతను విగ్రహాన్ని ఎత్తడానికి తన స్థాయిలో ప్రయత్నించాడు మరియు అతని ప్రయత్నాలన్నీ ఫలించలేదు. ఇక్కడ శివలింగ విగ్రహం ఉత్తర వైపు కొద్దిగా వంగి ఉన్నట్లు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రజలు నీళ్లు చాలా రుచికరంగా తియ్యగా ఉంటుందని చెప్పారు. నంది యొక్క నోటి నుంచి నీరు ఏడాది పొడవునా 365 రోజులు ప్రవహిస్తుంది. ఇది ఒక మర్మమైన దృగ్విషయంగా కనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.